ఈ ఊర్లో ఎక్కడ దొరకలేదు. వేటపాలెం గ్రంథాలయంలో దొరికింది, సారస్వత నికేతనంలో. దాని నుండి సౌజన్యపూర్వకంగా శ్రీనివాస ప్రసాద్ దాని అధిపతి, ఆయన జెరాక్స్ కాపీ తీసి పంపించాడు. శర్మ గారికి ఇచ్చాను. ఆయన దాని గురించి ఈరోజు మాట్లాడతారు. ఇటువంటి ఈ సభలో నాలుగు మంది పది మంది వచ్చిన వచ్చిన వాళ్ళందరూ పండితవరేణ్యులు. మన కృష్ణదేవరాయల ఆస్థాన కవి పండితవరేణ్యులు కావాలి అన్నారు. సభలో పండితవరేణ్యులు ఉన్నారు. ప్రత్యేకించి నేను కుద్దూస్ని అభినందిస్తున్నాను. ఇంత గౌరవ మర్యాదలతో అంత దూరం నుండి రమ్మన్నారు, కిలోమీటర్ల దూరం నుండి ఇక్కడ వచ్చినందుకు ఆయన మేము ఉస్మానియా కాలేజ్ స్టూడెంట్ ఇరవై ఐదు మంది పోయిన సంవత్సరం హైదరాబాద్లో జేఎన్వీ కాలేజీలో హైదరాబాద్లో కలిశాము. అక్కడికి ఆయన వచ్చారు. దూరం నుంచి సుధాకర్ రెడ్డి కూడా వచ్చారు. ఇట్లా మేము చాలా మంది వచ్చారు. అటువంటి ఈ సభ ఏర్పాటు చేయడానికి.
వెలయుడెవ్వడు, సర్వము తానే అయిన వాడెవ్వడు, వాని ఆత్మభవు ఈశ్వరునే శరణంబు వేడెదం. ఈవేళ ఒక పెద్ద పరీక్ష పెట్టారు కల్కూర గారు. ఏ పార్వతికో అప్పగించి ఉంటే బాగుండేది. ఒక పుస్తకం మీద మాట్లాడటం చాలా సులభమైన వ్యవహారం కాదు. దానికి కొంచెం జ్ఞాపక శక్తి కావాలి మొట్టమొదటిది. అది నాకు లేదు. ఎనభై రెండేళ్ళు. ఇప్పుడు పద్యం కూడా మొదలు పెడితే ఏమవుతుందో అని నాకు మచ్చట ఎక్కడ పోతుందో తెలియదు. ఇలాంటి పరిస్థితులు నాకు అప్పగించారు. సరస్వతి ప్రార్థన చేసి నేను కూర్చొని మాట్లాడతాను. మీరందరూ నా ఉపన్యాసం ఎట్లున్నా జాగ్రత్తగా విని భోజనం చేసిపోవాలి. ఉపన్యాసం కోసం కాకపోయినా భోజనం అయినా ఎందుకంటే పెద్దల స్మరించుకుంటూ వారి పేరుతో ఇచ్చేటువంటి కరివెన నిత్యాన్నదాన సత్రం యొక్క భోజనాన్ని చేసి పోవాలని కోరుతున్నాను. తల్లి నిన్ను దలంచి పుస్తకము చేతంబునితిన్ నీవు నాయుల్లంబందున నిల్చి జృంభణముగా నొత్తుల్ సుశబ్దంబు శోభిల్లం పలుకుము నాదు వాక్కునను సంప్రీతిన్ జగన్మోహిని ఫుల్లాబ్జక్షి సరస్వతి భగవతి భారతి పూర్ణేందు బింబాననా. తర్వాత మర్చిపోతానేమో.
రచయితలు, వక్తలు అందరికీ నా నమస్సుమాంజలు.
ముఖ్యంగా నాకు ఈరోజు అనిపిస్తుంది, నేను తెలుగులో అంత ప్రావీణ్యత ఏమీ లేదు. మా నాన్నగారు తెలుగు ఉపన్యాసకులైతే నేను ఇంకో వైపు ఉన్నవాడిని, నేను ఆంగ్లోపన్యాసకుడిని. అయితే నేను తెలుగుని మా నాన్నగారి దగ్గర నేర్చుకోలేదు. మరి ఆయన కూడా మమ్మల్ని పిలిచి ఏ రోజు తెలుగు నేర్చుకోరా అని చెప్పలేదు. ఎవరి అభిరుచులు వాళ్ళు, మీరు మీ రంగంలో మీరు మీకు కావాల్సింది మీరు సాధించుకోండి అనే మనస్తత్వం ఆయనది. అటువంటిది నాకు ఈ తెలుగు భాషలో ఇంతో అంతో కొంత మాట్లాడగలిగే శక్తి వచ్చింది అంటే అది మా నాన్నగారి ప్రభావం కూడా ఉంటుంది మొట్టమొదటిసారిగా, మొట్టమొదట. ఆ తర్వాత నేను కర్నూలులో ఉన్నటువంటి
ప్రభుత్వ ఉగాది పురస్కార గ్రహీతలైనటువంటి అజీజ్ గారికి, అలానే హరికిషన్ గారికి, షేక్ దావూద్ గారి తనయులైనటువంటి ఖాదర్ గారికి, అలానే డిఎస్పి గారైన భాష గారికి, అలానే పార్వతీదేవి గారికి, ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరికీ నా వందనాలు. సో ముందుగా చెప్పారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఈ సాహితీ సదస్సుని ప్రారంభించారని. సో బహుశా ఈ సంవత్సరంతో అది అరవై ఐదు సంవత్సరాలు కావస్తుంది. ఈ మూలంగా అందరికీ మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను తెలుగేనమ్మా, కాకుంటే కొంచెం నా టీచింగ్ అంతా ఇంగ్లీష్లో జరుగుతుంది. సైన్స్ ప్రొఫెసర్ నేను, అందువల్ల కొంచెం తడబ తడబాటు ఉంటే క్షమించండి. సో ఇవాళ నేను మీ ముందు నిలబడి మాట్లాడగలుగుతున్నానంటే ఇది మా తల్లిదండ్రులు చేసుకున్న సుకృతం తప్ప ఇంకేమీ లేదండి. సో ఈ ఇప్పుడు మనకు దాసి పన్నా అంటే దాది పన్నా గారి గురించి విన్నాం కదండి. ఆవిడ గారి మీద
జరుగుతున్నానండి. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక చక్కటి విద్వాన్ షేక్ దావూద్ గారు రచించిన దాసీపన్న అవలోకనం చాలా బాగా వివరించారు శర్మ సారు. ఒక కథ మనం చిన్నప్పుడు ఎలా వినేవాళ్ళము, అంతకంటే ఎక్కువగా ఆయన ఆ పద్యాలు పాటలతో మమ్మల్ని అందరినీ ఒక లోకానికి తీసుకెళ్ళిపోయారు. ఆ రాణా ప్రతాప్ లోకానికి తీసుకెళ్ళిపోయారు. దాసీపన్న గారిని ముఖ్యంగా స్త్రీమూర్తులు ఆదర్శంగా తీసుకోవాలని అనుకుంటున్నాను నేను. అంత త్యాగము, ఏ మాత్రము వాళ్ళ అబ్బాయి గురించి ఆలోచించకుండా దేశం గురించి, ఆ వంశం గురించి అంత డెడికేటెడ్గా ఆయన చేయడం అనేది కథ విన్న తర్వాత మళ్ళీ కొద్దిసేపు దాంట్లోనే మనం ఇన్వాల్వ్ అయినట్టు అనిపించింది సార్. చాలా బాగా చెప్పారు.
నేను వస్తా నిన్ననే ఒక ఎడిటోరియల్ చదివానండి మన తెలుగు న్యూస్ పేపర్లో. ముగ్గురు యువకులు కలిసి ఒకరు ఇంటర్వ్యూ తీసుకుంటారు, ఒకరు ప్రశ్న అడుగుతారు, ఒకరు దాన్ని ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తారు. మన ఇండియాలో ఉండే కవుల గురించి వాళ్ళంతా తెలుసుకుంటూ వాళ్ళ సాహిత్యాన్ని అప్లోడ్ చేస్తూ ప్రపంచంలో ఉన్న కవుల గురించి కూడా తెలుసుకోవాలని వరల్డ్ బుకర్ ప్రైజెస్ అడ్మినిస్ట్రేటర్తో ఇదంతా చూసి ఆయన కూడా ఆయన దగ్గర ఉన్న పెద్ద పెద్ద సాహిత్య పరుల నంబర్స్ కూడా ఇచ్చారంట. అలాంటి వాళ్ళతో మనలాంటి సాహితీవేత్తలు కూడా ఆ యువకులతో మన రాష్ట్రం వాళ్ళే వాళ్ళు, నేను గ్రూప్ ఉంటే గిన ఆ ఎడిటోరియల్ మీ అందరికీ పెడతాను, చదవండి. మీరు మీరు కూడా వాళ్ళతో కొంచెం ఇన్వాల్వ్ అయితే ఇలాంటి కార్యక్రమాలకి ఇప్పుడు ఆ దాసి పన్ను లేదు కనిపించడం లేదు, వరదల్లో కొట్టుకుపోయింది అంటున్నారు, వాళ్ళని అడిగితే ఏమన్నా మనకి అది దొరుకుతుందేమో. అలాగా ఇక్కడికి వచ్చిన సాహిత్యపరులు, మంచి కళాకారులు అందరూ ఉన్నారు, కొంచెం వాళ్ళతో మనం ఇంటరాక్ట్ అవుతాం. ఆ నంబర్ నంబర్ తీసుకుంటే ఆ ఎడిటోరియల్ ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు పెడతాను. అలాగే వాళ్ళ అబ్బాయి గారు చాలా చక్కగా, ఇందాక నేను తెలంగాణలో చేశానండి ఒక పది పన్నెండేళ్ళు, హిందువులు ఖురాన్ ఉర్దూ నేర్చుకునే వాళ్ళని వినేవాడిని, ఇక్కడ సంస్కృతం నేర్చుకుంటున్నారు అంటే చాలా ఆనందం వేసింది. ఇలాంటి వాతావరణం ప్రస్తుత సమాజంలో కావాలి. ఇలాగా మీరు కూడా నేను సంస్కృతం నేర్చుకున్నాను, పది వరకు ఫస్ట్ వచ్చాను అనేది చెప్పండి. చాలా మందికి అపోహలు పోతాయి, కొంచెమన్నా మార్పు వస్తుంది. అలాగే ఇలాంటి కార్యక్రమాలకు దయచేసి ఒక్క సీటు కూడా ఖాళీ ఉండకూడదండి. ఇంత పెద్ద ఏజ్ లో కూడా ఎంత పట్టుదలగా మైక్ పట్టుకొని ఆ బుక్ ఆ స్క్రిప్ట్ పట్టుకొని చదువుతుంటే నాకు సిగ్గేస్తుంది. మనం ఈ వయసులో ఏం చేయలేకపోతున్నాం, వీళ్ళు ఇంత శ్రద్ధ పెట్టి ఇంత డెడికేటెడ్ గా మమ్మల్ని వినిపిస్తుంటే చాలా బాధ కూడా కలుగుతుంది సార్ నాకు. ఇంత చక్కటి సాహిత్యాన్ని అందిస్తే మన ఇంత పెద్ద టౌన్ లో కనీసం ఒక వంద మంది రాలేదా, చాలా బాధేస్తుంది. దయచేసి ఇలాంటి కార్యక్రమాన్ని బాగా షేర్ చేయండి. నా తరఫున నేను ప్రయత్నం చేస్తాను. వస్తే గిన ఇంకా ఇంకా ఆ పెద్దల ఇంకా ఉత్సాహం పెరుగుతుంది, ఇంకా బాగా ఇంకా చాలా చేయాలని, అలాంటి వాటికి అందరూ సహకరించాలని దావూద్ గారికి వారి బిడ్డలకి మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని, ఇంకా వాళ్ళ నాన్న.